Praise the Lord, hallelujah. దేవుని అతి పరిశుద్ధమైన నామమున మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రతిదినము కూడా ఉదయకాలం చక్కని మాటలతో, దేవుని మాటలతో మనం బలపరచబడాలని దేవుని వైపు చూస్తూ నిరీక్షణ కలిగి ముందుకు సాగుదాం. కీర్తన గ్రంథం 63వ అధ్యాయం 4-5 వచనాల్లో ఈ రీతిగా రాయబడి ఉన్నది కదా, నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. దావీదు మహారాజు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించినప్పుడు. చాలామంది ఈ యొక్క దావీదు యొక్క అనుభవాన్ని నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, తను ఒంటరిగా ఉన్నప్పుడు రాత్రి జాములయందు తన పడక మీద తను జ్ఞాపకం చేసుకుంటున్న విషయాలు ఏంటంటే, దేవుని లేఖనాల్ని ధ్యానిస్తూ ఉన్నాడంట. ఆయన తన ఎడల చూపించినటువంటి ప్రేమని, తన ఎడల చూపించినటువంటి కనికరాన్ని, తన ఎడల చూపించినటువంటి జాలిని దావీదు మహారాజు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అతను నిర్మించిన విధానం, తన పట్ల దేవుడు చూపిస్తున్నటువంటి కృప, దేవుడు తనకి చేస్తున్నటువంటి సహాయాన్ని దావీదు జ్ఞాపకం చేసుకుంటున్నాడంట. కానీ ఈనాడు చాలామంది ఏమి జ్ఞాపకం చేసుకుంటున్నారంటే, మనల్ని ఇంకా కృంగుదల్లోకి, మనల్ని ఇంకా బాధల్లోకి, మనల్ని ఇంకా నిరాశల్లోకి నెట్టేసేటువంటి, త్రోసేసేటువంటి సమస్యల్ని, శోధల్ని గుర్తు చేసుకునేవారుగా ఈనాడు ఎంతోమంది ఉంటున్నారు. ప్రభు అన్నాడు కదా, వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి వైపు చూస్తూ సాగమని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ విషయాలు మనం మర్చిపోవాలంటే మనల్ని నిరాశలోకి నడిపించేవి కొన్ని కొన్ని సందర్భాలు, కొన్ని కొన్ని పరిస్థితులు మన ఇంకా భయభ్రీతుల్ని చేస్తూ ఉంటాయి, ఇంకా మనల్ని నిరాశలోకి నడిపిస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు, శోధనలు గుండా వెళ్ళినప్పుడు, బలహీనతలు గుండా వెళ్ళినప్పుడు దావీదు అనుభవంలో లేవా? మనం చూసినట్లయితే దావీదు అనుభవంలో తన ఇంటి వారి నుంచి తనకి ఎన్నో శోధనలు వచ్చినాయి, సమస్యలు వచ్చినాయి అండి. తను ఒకానొక సమయమందు తన ఊరిని విడిచి వేరే ప్రాంతానికి దాక్కోవడానికి వెళ్ళిపోయాడు. కొంతమంది ప్రజల్ని తీసుకొని వెళ్ళిపోయి తన యొక్క కుమారు నుంచి తన ప్రాణాన్ని రక్షించుకోవడానికి, సౌలు నుంచి తన ప్రాణాన్ని రక్షించుకోవడానికి ఎన్నో శ్రమలు పడ్డాడు. ఇలా చూస్తే ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైనవి దావీదు అనుభవంలో చేదు అనుభవాలు ఉన్నప్పటికీ కూడా దావీదు వాటన్నిటిని జ్ఞాపకం చేసుకోవట్లేదు. కానీ వాటన్నిటిలో దేవుడు నాకు ఎలాగ సహాయం చేశాడు, నన్ను ఎలాగ వాటి నుంచి విడిపించాడు, ఎలాగ నన్ను వాటి నుంచి తప్పించాడు అని ఆయన్ని ధ్యానిస్తూ ఉన్నాడంట. ఆయన ప్రేమని ఆహ్వానిస్తూ ఉన్నాడు, ఆస్వాదిస్తూ ఉన్నాడు. దాన్ని తలపోసుకుంటూ ఉంటే ఆయనకి ఎంత సంతోషం కలిగిందంటే కొవ్వు మెదడు దొరికినట్లుగా సంతోషించాడంట. హల్లెలూయా. క్రొవ్వు మెదడు దొరికినట్లుగా సంతోషిస్తూ ఉన్నాడంట. చాలా విలువైంది కదా క్రొవ్వు మెదడు. దాన్ని డబ్బులు పెట్టి చాలా వెల ఇచ్చి కొనుక్కొని దాన్ని బిడ్డలకి పెట్టి చాలా వాళ్ళకి బలం వస్తుందని చాలా ఆశపడుతూ ఉంటాం. అది తృప్తినిస్తూ ఉంటుంది, సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది. మరి ఈనాడు ఎంతోమంది తృప్తి లేని వారుగా ఉంటున్నారంటే వేటిని జ్ఞాపకం చేసుకుంటున్నారు? ఉదయాన్నే లేచి ఇదే అధ్యాయం మొదటి వచనంలో, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకెదను అంటున్నాడు. ప్రతిరోజు కూడా వేకువనే లేచి ఆయన్ని వెతుకుతూ ఉన్నాడు. మన జీవితాల్లో ఆయన్ని వెతకడం మనకు కావాలండి. మనం వేటి వేటినో మనం వెదికే వారంగా మనం ఏ ఏ ఆలోచనలతో అయితే ఉంటామో ఉదయం కూడా అదే ఆలోచన మనం నడిపిస్తూ ఉంటాయండి. చూడండి, మన పిల్లల్ని రేపు ఉదయం నిన్ను నేను ఎక్కడైనా పార్క్ తీసుకెళ్తాను, లేదంటే ఎక్కడికైనా ఊరు తీసుకెళ్తాను మన పిల్లలతో చెప్తే వారు రాత్రి అదే ఆలోచనతో పడుకొని ఉదయాన్నే లేచిన తర్వాత కూడా అదే ఎనర్జీతో వాళ్ళు అంటారు కదా, ఈరోజు మమ్మల్ని బయటికి తీసుకెళ్తాను అన్నారు కదా అని అదే ఉత్సాహంతో వాళ్ళు లేచి వాళ్ళ రోజును వాళ్ళు ప్రారంభిస్తూ సంతోషంతో వాళ్ళు గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. ప్రతిరోజును కూడా దేవుడు మనల్ని ఆనందించమని, సంతోషించమని మనకి ప్రతి దినమును మనకు ఒక బహుమానంగా ఇస్తూ ఉన్నాడండి. ఇచ్చినటువంటి ఈ దినమును మనం ఎలాగ అనుభవిస్తూ ఉన్నాం? సంతోషంతో స్వీకరిస్తూ ఉన్నామా? ఎప్పుడు అలాగ సంతోషించగలం? వేకువన ఆయన ఎప్పుడు వెతకగలం? ఎప్పుడు ఆయన్ని స్తుతించగలం? చూడండి, ఇక్కడ అంటున్నాడు, ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. ఉత్సహించేటువంటి పెదవులతో అతని నోరంట ఆయన గానం చేస్తుందంట. దేవుని యొక్క నామాన్ని, దేవుని యొక్క ఘనతని గానం చేస్తున్నదంట. ఎప్పుడు గానం చేస్తుందండి? ఆ హృదయం నిండా చింతతో నువ్వు నాకేం చేసావే, నువ్వు నాకేం మేలు చేసావు అనుకుంటే ఉత్సహించి పెదవులతో స్తుతించలేడు కదా. ఆయన నాకు మేలు చేశాడు అని ఆ మేలులు గుర్తుంచుకున్నప్పుడు, తలపోసుకున్నప్పుడు మాత్రమే స్తుతించగలడు, గానం చేయగలడు. ఉదయాన్నే ప్రతి ఉదయం కూడా అంట ఆకాశ పక్షుల్ని కానీ పక్షుల్ని కానీ మనం చూస్తూ ఉంటే అవన్నీ కూడా చక్కని స్వరములతో, వాటికి ఇచ్చినటువంటి స్వరములతో ఉదయాన్నే వేకువనే దేవుని స్తుతిస్తూ ఉంటే, దేవుని గానం చేస్తూ ఉంటాయి అంట. సముద్రాన్ని చూస్తూ ఉన్నా నీటి అలలతో చక్కని శబ్దం చేస్తూ దేవుని స్తుతిస్తూ ఉంటాయి. మరి మనకి చక్కని మాటనిచ్చాడు, మనుషునికి చక్కని వాక్శక్తినిచ్చాడు దేవుడు. ఈ వాక్కును మనం ఉపయోగించుకొని, ఈ స్వరమును మనం ఉపయోగించుకొని అనుదినము కూడా మనం ఆయన స్తుతించాలి, కూడా మనం ఆయన గానము చేయాలి. ఎప్పుడు అలా గానం చేస్తామంటే దావీదు మహారాజు రాత్రి జాములయందు మంచం మీద పడుకున్నప్పుడు దేని జ్ఞాపకం చేసుకుంటున్నాడంట? ఆయన చేసినటువంటి మేలులు, ఆయన చూపించినటువంటి కృపని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ స్తుతించేటువంటి ఘనపరిచే అనుభవంలో ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి మనం కూడా మన కుటుంబాల్లో, మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో ఉన్నటువంటి సమస్యలను బట్టి, బాధలను బట్టి మనం ఎప్పుడు అవే జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే ఇక మన నిరాశను మన దినములన్నీ బ్రతికేస్తూ ఉంటామండి. అలాగ మనం జ్ఞాపకం చేసుకోకూడదు. కానీ దేవుని ప్రేమని, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి చక్కని మాటల్ని, చక్కని ఆయన వాగ్దానాల్ని, ఆ వాగ్దానాల్ని చేతపట్టుకుంటూ ఉన్నప్పుడు ఎంత సంతోషం, ఎంత ఆదరణ. దేవుడు మనకు చెప్పినటువంటి వాగ్దానాల్ని చాలా గొప్పవి. వాటన్నిటిని కనుక మనం తలపోసుకుంటూ ఆ వాక్యాన్ని కనుక ధ్యానం చేసుకుంటూ ఉంటే మనం దేవుని మహిమపరచగలం. చూడండి, అనుదినము ఆయన వాక్యాన్ని ధ్యానించి కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయంలో రాయింది కదా, ధర్మశాస్త్రమునందు ఆనందించేవాడు, దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల ఓరమున నాటబడిన చెట్టు వలె ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు వృక్షం వలె ఉండును. మనం అలాగ స్తుతించగలుగుతూ ఘనపరచగలుగుతూ ఉండగలిగినట్లయితే ఆకు వాడక తన కాలమందు ఫలం ఇచ్చి, చూసారా, ఎప్పుడు కొన్నిసార్లు చెట్టు ఫలాలు ఇవ్వట్లేదని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ తన కాలం అది పచ్చగా ఉంటే కనుక అది ఒక తగిన కాలంలో తన కాలమందు అది ఖచ్చితంగా ఫలం ఇస్తుంది. కూడా కాండంలోకి, చెట్లలోకి, ఆకుల్లోకి, వేరుల్లోకి బలాన్ని, సత్తువుని తెచ్చుకొని ఒక సమయం వస్తుందంట. ఆ సమయంలో ఫలాలను ఇస్తుందంట. కాబట్టి ఎవరు నిరాశ చెందక, నిస్పృహ చెందక దేవుని వాగ్దానాల్ని ప్రతిదినము కూడా ఉదయ సాయంకాలంలో కూడా ఆయన వాగ్దానాల్ని ధ్యానిస్తూ దావీదు ఎలాగా క్రొవ్వు మెదడు దొరికినట్లుగా తృప్తి కలిగి దేవుని స్తుతిస్తున్నాడు, అలాగ మనం అందరం కూడా తృప్తి కలిగి దేవుని స్తుతించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలయ్యా. దావీదు ఎంత చక్కని శ్రేష్టమైన అనుభవాన్ని కలిగి ఉన్నాడో. మరి రాత్రి సమయంలో ఆయన మంచం మీద పడుకున్నప్పుడు నీ మాటలు ధ్యానిస్తూ ఉన్నప్పుడు నాయన క్రొవ్వు మెదడు అయ్యా దొరికినంతగా తృప్తి పడుతూ ఉన్నాడు. తన పెదవులతో ఉత్సహించి పెదవులతో నిన్ను గానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మేము కూడా నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ అయ్యా ప్రతి ఉదయమున నిన్ను స్తుతించే వారంగా, నిన్ను వెదికే వారంగా, నిన్ను ఘనపరిచే వారంగా ఉండునట్లుగా వేటిని మేము జ్ఞాపకం చేసుకోవాలో, వేటిని మేము మరచిపోవాలో మీరే మాకు నీ జ్ఞానం ఇచ్చి నడిపించమని, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో ఈ మాటలు ఫలింప చేయమని, ప్రతి ఒక్కరి పనుల్లో వారి యొక్క అవసరతల్లో మీరుండి ప్రతి ఒక్కరు కూడా తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.